జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై ఒకటవ భాగము. ఆకాశంలో నిలబడి ఎవ్వరికీ కనపడకుండా యుద్ధము చేస్తున్న ఇంద్రజిత్తుకు ఈ యుద్ధం ఒక పట్టాన ముగిసేటట్టు కనపడలేదు. పైగా రామలక్ష్మణులు తనను ఓడించడానికి ఉపాయాలు ఆలోచిస్తున్నట్టు గ్రహించాడు. తను కూడా ఒక మాయోపాయం పన్నాలని అనుకున్నాడు. కాసేపు యుద్ధమాపి లంకానగరంలోకి ప్రవేశించాడు. ఒక మాయాసీతను సృష్టించాడు. ఆ మాయాసీతను తన రథము మీద ఎక్కించుకుని చుట్టూ రాక్షసులు వెంటరాగా పడమటి ద్వారము గుండా లంకానగరము నుండి బయటకు వచ్చాడు. తన రథాన్ని వానరులు ఉన్న వైపుకు పోనిచ్చాడు. ఇంద్రజిత్తు తమ వైపు రావడం చూసి వానరులు రాళ్ళు వృక్షములు చేతధరించి యుద్ధమునకు సిద్ధంగానున్నారు. హనుమంతుడు కూడా ఒక పెద్ద పర్వత శిఖరమును చేతధరించి ఇంద్రజిత్తుకు ఎదురుగా వెళ్ళాడు. అంతలోనే హనుమంతునికి ఇంద్రజిత్తు రథంలోనున్న సీత కనపడింది. తాను అశోకవనములో సింసుపా వృక్షము కింద ఉండగా చూసిన సీత ఎలా ఉందో అలాగే ఉంది. ఒంటి జడ, నలిగిపోయిన చీర, దీనమైన ముఖము, తైల సంస్కారము లేని జుట్టు, ఒంటి మీద పేరుకుపోయిన దుమ్ము సరిగ్గా అలాగే ఉన్నాయి. యుద్ధభూమిలో ఇంద్రజిత్తు రథము మీద సీతను చూడగానే ఆశ్చర్యపోయాడు హనుమంతుడు. ఈ సీత ఇంద్రజిత్తు పక్కన కూర్చుని ఉంది. ఇప్పుడు ఇంద్రజిత్తు సీతను ఏమి చేస్తాడో అని కలవరపడ్డాడు హనుమంతుడు. ఈ విషయాన్ని వానర వీరులందరికీ చెప్పాడు. అందరూ కలిసి ఇంద్రజిత్తు రథం వైపు వెళ్ళారు. వానరులంతా తన రథం వైపు రావడం చూసి సీత వంక ఆసక్తిగా చూడడం గమనించాడు ఇంద్రజిత్తు. వెంటనే ఆ మాయా సీత జుట్టు పట్టుకుని కిందికి లాగాడు. అప్పుడు ఆ మాయా సీత రామా రామా రక్షించు రామా అని ఏడుస్తూ ఉంది. సీత దుస్థితి చూసి హనుమంతుడు కన్నీరు కారుస్తున్నాడు. ఇంకా తట్టుకోలేక ఇంద్రజిత్తుతో ఇలా అన్నాడు. ఓరి దుర్మార్గుడా, పేరుకు బ్రాహ్మణ కులంలో జన్మించావు, కానీ రాక్షసత్వమును అవలంబించావు. నీ నాశనాన్ని చేజేతులా ఆహ్వానిస్తూ సీత జుట్టు పట్టుకుని లాగుతున్నావు. నీ మరణం తప్పదు. నీవు క్రూరుడవు, అనార్యుడవు, దుర్మార్గుడవు, నీచుడవు. నీకు జాలి దయ ఏ కోసానా లేవు. నీవు పాపాత్ముడవు. లేకపోతే ఇంతటి పాప కార్యమునకు ఒడిగట్టవు.
ఈమె నీకు ఏమి అపకారము చేసింది? ఈమెను అలా కొడుతున్నావు, జుట్టు పట్టుకుని ఈడుస్తున్నావు. పాపం రాజ్యం పోగొట్టుకుంది, భర్తకు దూరమయ్యింది, ఇంకా నీకు జాలి లేదా? ఆ ప్రకారం ఆమెను హింసిస్తున్నావు. నీవు సీతను చంపడానికి కత్తి ఎత్తుతున్నావు. జాగ్రత్త, సీతను చంపిన మరుక్షణం నీవు జీవించలేవు. అందుకే నా ముందు ఇంతటి పాపమునకు ఒడిగట్టుతున్నావు అని తిడుతూ హనుమంతుడు ఇంద్రజిత్తు మీదికి వెళ్ళాడు. కానీ చుట్టూ ఉన్న రాక్షస సేనలు హనుమంతుని వానరులను ముందుకు రాకుండా నిలువరించాయి. అది చూసిన ఇంద్రజిత్తు వానర సేనల మీద బాణవర్షము కురిపించి వారు ముందుకు రాకుండా చేశాడు. అప్పుడు ఇంద్రజిత్తు హనుమంతుని చూసి ఇలా అన్నాడు. ఏ సీత కోసం నువ్వు నూరు యోజనముల దూరం ఉన్న సముద్రమును దాటి లంకకు వచ్చావో, ఏ సీత కోసం సుగ్రీవుడు రాముడు నువ్వు ఇక్కడికి వచ్చారో ఆ సీతను ఇప్పుడే నీ కళ్ళ ముందు చంపుతున్నాను. చూడు, సీతను చంపిన తరువాత నిన్ను, సుగ్రీవుని, విభీషణుని, లక్ష్మణుని, రాముని కూడా ఇలాగే చంపుతాను. స్త్రీలను చంపకూడదు అని నీవు అన్నావు కదా, కానీ ఈ స్త్రీ లంకను సర్వనాశనము చేసింది. కాబట్టి సీతను చంపడంలో దోషం లేదు అంటూ ఇంద్రజిత్తు తన చేతిలో ఉన్న కత్తితో మాయాసీత జుట్టు పట్టుకుని ఆమె మెడను తెగనరికాడు. మాయాసీత నేల మీద పడి మరణించింది. ఇంద్రజిత్తు మరలా హనుమను చూసి ఇలా అన్నాడు. రాముని భార్య సీతను నేను నా కత్తితో తెగనరికాను, చంపాను. సీత మరణించింది. మీరు ఇక్కడకు వచ్చిన శ్రమంతా వృధా అయ్యింది. ఈ విషయం పోయి నీ రామునితో చెప్పు, ఇంకా యుద్ధం అనవసరమని కూడా చెప్పు అని ఇంద్రజిత్తు పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. సీత మరణించిందన్న వార్త వానర సేనలలో దావానలంయా వ్యాపించింది. వానరులలో నిరాశ నిస్పృహలు పుట్టాయి. ఎవరి దారిన వారు పారిపోయారు. తన పాచిక పారినందుకు ఇంద్రజిత్తు పరమానందభరితుడయ్యాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఎనభై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.